అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈ నెల పదవ తారీఖు అనంతపురంలో శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకాలని జయప్రదం చేసిన సందర్భంగా అనంతపురం జిల్లా అంటేనే చంద్ర అనంతపురం మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ ముఖ్యంగా ఆయనకి దాదాపు పది రోజుల నుంచి ఆరోగ్యం క్షమించలేదు ఈ వైరస్ వచ్చి ఇట జ్వరం దగ్గు ఊపిరి ఆడే పరిస్థితి లేకపోయినా కూడా మమ్మల్ని అందరినీ మాజీ మేయరు డిప్యూటీ మేయర్ గారు రాష్ట్ర కార్యదర్శి అదేవిధంగా కార్యనిర్వాహక కార్యదర్శి నటేష్ చౌదరి గారు అదేవిధంగా నగర జనరల్ సెక్రటరీ ముత్యజ గారు మరి కోఆర్డినట్ మీడియా కోఆర్డినట్ శ్రీనివాస్ చౌదరి మరి ఎస్ఎల్ఏ అధ్యక్షులు వెంకటేశ్ చౌదరి మహిళ ఉపాధ్యక్షురాలు మరి వసుంధర గారు నగరాధ్యక్షురాలు విజయశ్రీ గారు మరియు నగరాధ్యక్షులు మార్తి కుమార్ గౌడ్ గారు కమిటీ అంతా కూడా ఈరోజు మీరంతా కలిసి రేపు పదో తారీఖు జరిగే ఒక బహిరంగ సభని విజయవంతం చేయడానికి మన అనంతపురంలో యాభై డీజిల్లల్లో ఉన్న మరి కార్యకర్తలు మరి ముఖ్యంగా మహిళలు ఎక్కువ శాతంతో తరలిపోయి అదేవిధంగా నాలుగు పంచాయతీలు కూడా మనం అందరూ కూడా ఈ సూపర్ సిక్స్లో మరి బ్రహ్మాండంగా మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే పదహైదు నెలల్లోనే కానీ ఎనిమిది రీతిలో సక్సెస్ చేసి విజయవంతం చేసిన సందర్భంగా మనం అందరూ కూడా ఆ సభకు జయప్రదం చేయాలని మాజీ శాసనసభ్యులు వేకుంట ప్రభాకర్ చౌదరి సూచన మేరకు ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేస్తూ మరి ముఖ్యంగా ఇప్పుడే ఒంటి గంటకు మన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరణీయులు మరి గాజువాకు శాసనసభ్యులు మరి పల్లా గారు కూడా ఇచ్చేస్తున్నారు ఇప్పటికే మంత్రులు ఎమ్మెల్యేలు అనేక మంది కూడా అనంతపురానికి చేరుకున్నారు ఈ యొక్క సభని ప్రపంచ దేశాలని చెప్పే విధంగా మరి దాదాపు మూడు లక్షలంటే దాదాపు ఐదు లక్షల పై సిలుకు జనాలు అక్కడ ఇట టీడీపీ కానీ అట బీజేపీ జనసేన ఇట గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు గాని మె మెప్మా గాని అంగన్వాడీ టీచర్లు గాని అందరూ కూడా భారీ ఎత్తున తల్లి వచ్చి కనీ రీతిలో కూడా సక్సెస్ చేస్తామని కానీ ఈరోజు మరి అందరూ కూడా ప్రజలంతా కూడా ఉత్సాహంతో ఉన్నారు ఎందుకని కొంతమందిని అడిగాం టీ స్టాల్లా కానీ మరి కొన్ని ఇక్కడ టిఫిన్లలో కూడా అక్కడక్కడ బస్ స్టాండ్ సర్కిల్ కూడా ఏ ఏమి ప్రోగ్రామ్ జరుగుతున్నది కూటమి అని కొంతమంది అంటే అస్సలు కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా పన్నెండు లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పులు పెట్టేసిపోతే కూడా ఏ విధంగా దీన్ని సూపర్ చిక్స్ పథకాన్ని లే దాన్ని సక్సెస్ చేయాలంటే ఎవరి తరం కాదు అనుకున్నాం గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త ఆంధ్రప్రదేశ్ అంటేనే ప్రపంచ దేశాలకు గడ గుర్తుండే నాయకుడు ఆయన ముందు చూపుండే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఎందుకంటే మొన్న చూశాం ఇంటింటికి గడ డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు మరి కూటమి ప్రభుత్వం అధికారం రాకముందుగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పారంటే ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తానే సూపర్ సిక్స్ లో మూడు వేలు పెన్షన్ వేలు ఇచ్చి ప్రతి అవనే తాతని ఆదుకుంటామని దాన్ని నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు తిరిగి దీపం పత కింద ఉచితంగా మూడు సిలిండర్లు మరి సంవత్సరానికి అన్నిస్తానని రెండు సిలిండర్లు ఇప్పటికే ఇచ్చి ఆడపడుచులకి అన్ని రకాలుగా ఆదుకునేది కూడా ఈ రోజు ప్రజలు చర్చించుకుంటున్నారు నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు తల్లికి వందనం మరి పిల్లలకి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఆ యొక్క అకౌంట్లలో జమ చేసి ఆ విద్యార్థులను ఆదుకుంటారని చెప్పి నెరవేర్చిన ఘనత కూటమి పెరుగుతుంది నారా చంద్రబాబు నాయుడు మరి రైతు భరోసా కింద మరి అన్నదాత సుఖిపో కింద మొదటి విడతలేని ఏడు వేలు జమ చేసి ఆ రైతుల్ని ఆదుకున్న కనుక రైతులకు పెద్దపీట కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు మరి ఏదైతే ఆర్టీసీ బస్సులో ఎల్ల బస్సులో ఉచితంగా మహిళలకు మరి రాష్ట్రాలలో కానీ జిల్లాలలో పర్యటించడానికి అవకాశం కల్పిస్తానని మొన్న ఆగస్టు పదహైదో తారీఖే మరి ఆర్టీసీలో మహిళలకి మరి ఆర్టీసీ బస్సులో మరి నెరవేర్చి ఆదుకున్న ఘనత మరి నారా చంద్రబాబు నాయుడు మరి అప్పుడు యువకలం వ్యవస్థాపకుడు ఐటీ శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి మన అందరి నాయకుడు కాబోయే నాయకుడు నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పాడు నిరుద్యోగులకి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఆదుకుంటానని మొదటి విడతలనే పదహారు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేసి విద్యార్థులు నిరుద్యోగులకి మరి పెద్దపేట ఎన్నికనత మరి కోటిమీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు దాని భాగంగానే రేపు అనంతపురం జిల్లాలో తెలుగుదేశం కంచుకోట అనంతపురం అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే అనంతపురం ఆ విధంగా మరి ఆనాడు అన్న నన్నమూరి తారక రామారావు కీర్తి చేసులో హిందూపురం నుంచి ఆయన శాసనసభ్యులకి ఎన్నికై మరి ప్రపంచ దేశాలకు సార్ చెప్పిన జిల్లా అనంతపురం జిల్లా పద్నాలుగు నిజ వర్గాలు జెండా ఎగరేసి రెండు ఎంపీలు గెలిపించిన చరిత్ర కాబట్టి అనంతపురం జిల్లాలోనే రాయలసీమ ఎడారి ప్రాంతం కాబట్టి అటుమే రాయలసీమలోనే ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాన్ని ఈ యొక్క బహిరంగ సభని ప్రపంచ దేశాల సార్ చెప్పేదానికి తెలియజేయడానికి ఈ సభను నిర్వహిస్తున్నారు కాబట్టి అందుకే దయచేసి నగరంలోనే ప్రజలందరూ కూడా తండ్రి వచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తారని కూడా మీడియాలో కూడా తెలియజేస్తున్నాం ఈయన సూపర్ సిక్స్ ఇంకా ఈ కోటమి ప్రభుత్వం రోజు ఎలక్షన్ ప్రచారాల్లో కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ అనే యొక్క పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది దానిలన్నీ కూడా ఈ పోటమి ప్రభుత్వం రాగానే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యక్తంగా జరగాల్సిన పోగ్రామ్ అనంతరం జిల్లాలో ఈ ఎడారి ప్రాంతం ఈ ప్రాంతాన్ని ఎంచుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మన అనంతపురం జిల్లా అంటే తెలుగుదేశానికి కంచుకోట కాబట్టి అనంతపురం జిల్లాలోనే ఎడారి ప్రాంతంలో పెట్టాల ఈ అనంతరం జిల్లాని అన్ని విధాలా ఆదురుకొల్లా అనంతరం జిల్లాని అన్ని విధాలా డెవలప్మెంట్ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ జిల్లాలో పెట్టడం జరిగింది ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలని అమలు చేసినాం ప్రజలందరికీ కూడా తెలియచేయాలా అదేవిధంగా అనంతరం జిల్లాని కూడా అభివృద్ధి చేసే ముఖ్య ఉద్దేశంలో కూడా ఆయన కొన్ని చెప్పబోయే పథకాలు కూడా ఉన్నాయనే ఆలోచన ఆయనలో ఉన్నది కాబట్టి ఈ జిల్లాలో అన్ని విధాలు ఆదురుకోవాలని ఈ జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు కూడా ఇక్కడి నుంచి నా చిత్తూరు జిల్లా కూడా మన వాటర్ ప్రాజెక్ట్ కూడా తీసుకోవడం జరిగింది టోటల్గా కూడా ఇది ఏడాది ప్రాంతం కాబట్టి ఇక్కడి నుంచి ఏ స్కీమ్ స్టార్ట్ అయినా కూడా మన అనంతరం జిల్లా నుంచి పోతుండేది కాబట్టి అనంతరం జిల్లాలోనే ఈ సూపర్ సిక్స్ పథకాన్ని ఈ యొక్క స్టేట్ ప్రోగ్రామ్ని అనంతరం జిల్లాలో పెట్టి ప్రజలందరినీ కూడా ఒక సుఖ సంతోషాలుగా వాళ్ళందరూ ఒక సుఖ సంతోషాలు చూడాలని పెట్టడం జరిగింది దాంట్లో భాగంగా మనం అనంతరం జిల్లా ప్రజలందరూ అనంతరం జిల్లా నాయకులందరూ కలిసికట్టుగా ఈ యొక్క సూపర్ సిక్స్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ఏ తగాదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తారని నగరంలో ఏం జరుగుతున్నది ఈ ప్రకారంగా అన్ని ప్రాంతాలన్నీ కూడా చదువు చేస్తున్నారు ఈ రోడ్లన్నీ బాగా శుభ్రం చేస్తున్నారు ఏం జరుగుతున్నాడని చర్చించుకుంటున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు రాగా రావడానికి వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు అటెండ్ చేయాలని ఎదురు చూస్తున్నారు దాంట్లో భాగంగా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇన్వాలయ్యి ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేసి మన అనంతరం తెలుగుదేశం పార్టీకి మంచి పేరు ఉండే విధంగా మనందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పేసి తెలియజేస్తున్నాం